సీఎం రేవంత్ రెడ్డి మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని శేరిలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మియాపూర్ చౌరస్తా వద్ద ఉద్రిక్త వాతావరణంలో పెద్ద ఎత్తున ధర్నా కొనసాగించారు. ఈ సందర్భంగా వివేకానంద నగర్ డివిజన్ కార్పొరేటర్ రోజా రంగారావు, గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ సాయిబాబాలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక గౌరవప్రదమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కించపరచడం సబబు కాదని, నిండు సభలో ఉండి అక్కడ ప్రతి విషయం రికార్డు అవుతుందని తెలిసి కూడా ఒక మహిళపై దిగజారి మాట్లాడడం సరికాదని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. అనంతరం మియాపూర్ పోలీసులు ధర్నా చేస్తున్న వారిని అరెస్ట్ చేసి మియాపూర్ పోలీస్ స్టేషన్ తరలించారు.
మన సీఎం గారు అని చెప్పుకుంటున్న మన రేవంత్ రెడ్డి గారు ఒక రాష్ట్రానికి నాయకత్వం వహిస్తూ సీఎం గా ఉంటూ మహిళలను ఈ విధంగా కించపరచడం ఎంతవరకు సమంజసం? ఎందుకంటే ఇది బయట ఎక్కడో వేదిక మీద కాదు, నిండు సభలో రికార్డ్ అవుతుందని తెలిసి కూడా మహిళలను ఈ విధంగా వెనక కూర్చున్న మహిళలు అని రేవంత్ రెడ్డి గారు అంటే దానికి సపోర్ట్ చేస్తూ మన భట్టి గారు కూడా ఏ మొహం పెట్టుకొని వచ్చామని అనడము, అలాగే శ్రీధర్ బాబు ఇంకొక అడుగు ముందుకేస్తూ మీ వెనకాల అంటే మిమ్మల్ని కాదు బయట ఉన్న మహిళలందరినీ అంటూ కూడా వారు చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది రికార్డ్ అవుతుందని తెలిసి కూడా వాళ్ళు ఎంత అహంకారంతో ప్రవర్తించడము ఏంటిది? మహిళలు అంటే అంత చిన్న చులకన భావమా వాళ్ళకు? మహిళలు అంత చులకన భావం ఉన్న వాళ్ళు ఆ గద్దె మీద ఎలా కూర్చుంటున్నారు వాళ్ళు? అది మేము ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్క మహిళకు కూడా రేవంత్ రెడ్డి గారైనా కానివ్వండి, భట్టి గారు కానివ్వండి, శ్రీధర్ బాబు గారు కానివ్వండి, తప్పకుండా క్షమాపణ చెప్పాలని మేము మహిళల ద్వారా మేము అందరం డిమాండ్ చేస్తున్నాము. మహిళలకు ఎన్నో పథకాలు ఇస్తున్నామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ అని చెప్తున్నారు. ఫ్రీ బస్ అని చెప్పి ప్రకటించగానే అయిపోతుందా? దాని గ్రౌండ్ వర్క్ చేయాలి కదా, ఆ బస్సులు పెంచాలి. కానీ ఒక్క బస్సు కూడా పెంచకుండా ఉన్న బస్సులు తగ్గించి మరి మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తున్నామని చెప్పి అందరినీ కొట్టుకునేటట్టు చేస్తున్నారు. అదే విధంగా మహిళలకు పెన్షన్స్ ఇస్తామన్నారు. ఇంతవరకు దాన్ని ఊసే లేదు, కనీసం దాని గురించి చర్చిస్తున్నారా అంటే అది లేదు, అసలు దాని మాటే మర్చిపోయారు వాళ్ళు. పెన్షన్స్ పెంచుతామన్నారు, ఆసరా పెన్షన్స్ 4000 అన్నారు, ఉన్న పెన్షన్స్ ఇస్తేనే చాలు బాబు అన్న పరిస్థితికి తీసుకొచ్చారు. కళ్యాణ లక్ష్మి అన్నారు. కళ్యాణ లక్ష్మి ఉన్నవారికి ఇదివరకు ఇప్పుడు దాదాపు 10 నెలలు అవుతుంది, 10 నెలల్లో పెళ్లిలే కాలేవా? ఇంతవరకు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేరు, తులం బంగారము ఇవ్వలేరు, దాన్ని ఊసే ఎత్తట్లేరు. ఈ విధంగా మహిళలను ఎంతవరకు వాళ్ళు టార్గెట్, మహిళలు నిజంగా చెప్పాలంటే వాళ్ళు ప్రతి మహిళని టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మహిళలకు వాళ్ళు ఏం పథకాలు ఇవ్వట్లేదు, వాళ్ళ గురించి ఏం మాట్లాడట్లేదు. మేము మహిళల గురించి అన్ని చేస్తున్నాం అంటున్నారు, కానీ మహిళలను టార్గెట్ చేస్తూ వాళ్ళని అవమానిస్తూ ఇలా అడుగు అడుగునా కూడా వాళ్ళని ఎదగనీయకుండా చేస్తున్నారు. మహిళలకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 50% మహిళలకు ఇచ్చారు. 50% అని ప్రకటించినా కూడా అంతకంటే ఎక్కువ కూడా వాళ్ళు మహిళలకే ఎంతో చేశారు వారు. ఇప్పుడు మహిళలందరూ కూడా ముందుకొచ్చి వారి వారి రంగాల్లో వారు ముందుకొచ్చి ఎంతో అభివృద్ధి చెందుతుంటే ఇప్పుడు వాళ్ళని కించపరుస్తూ వాళ్ళని ఎలా వెనక్కి లాగాలి, ఎలా చేయాలి, వాళ్ళని ఎలా అనగదొక్కాలని మన కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది.
గతంలో కూడా మరి రాజశేఖర్ రెడ్డి గారు చెల్లెమ్మని సంబోధించిండు. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి మహిళలను అదే సబితమ్మను కించపరచడం చాలా విషాదకరం. వెంటనే క్షమాపణ చెప్పి తెలంగాణ రాష్ట్ర మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మరి అసెంబ్లీలో ఒక సీఎం యొక్క పదవిలో కుర్చీలో కూర్చొని మరి మన మహిళా లోకాన్ని కించపరిచే విధంగా ఏదైతే ఒక మహిళను వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేసి మరి మీదికని మళ్ళా మిగతా మంత్రులు కూడా సమర్థించడం అనేది ఎంతవరకు సమంజసమో మహిళా మనులు కానీ మరి యొక్క తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఏదో పదవి ఉంటే పదవి అనగానే దాన్ని ముళ్ళ కిరీటంలాగా భావించి దాని సీటు మీద కూర్చుంటప్పుడు ముళ్ళు నేను చూసుకొని కూర్చోవాలి కానీ కొమ్ములు వచ్చేలాగా కాదు. రేవంత్ రెడ్డి గారికి మేము ఒక విన్నపం చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం అన్కండిషనల్గా మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర మహిళా లోకానికి అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. లేదంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద భారీ ఎత్తున మరి నిరసనలు తెలియజేసి వాళ్ళ ఇంటిని కూడా ముట్టడిస్తాం. ఎందుకంటే ఇది మహిళలకు కాదు, మన యావత్ తెలంగాణ ప్రజానికానికే చిక్కుచేటు. మనం కూడా ఏదైతే చూస్తున్నామంటే తెలంగాణ సంస్కృతి అంటే మహిళలను గౌరవించదు, కానీ ఈయనకు అదంతా తెలియదు. సంచులు మోసి వస్తే ఏం తెలుస్తుంది చెప్పు? డైరెక్ట్ వస్తే ఒక కార్యకర్త స్థాయి నుంచి మన పైకి వచ్చినామంటే దానికి సార్థకత ఉంటుంది. కానీ సంచులు మోసి వచ్చిన సీఎం కాబట్టి ఆయనకి ఏం తెలియదు, అహంకారంతో మాట్లాడుతాడు. ఈ అహంకారం మరి ఎన్ని రోజులు ఉంటుంది? వానాకాలం, చలికాలం, ఎండాకాలం అనే మూడు కాలాలు ఉంటాయి. మనకు కూడా రోజులు వస్తాయి, మరి మనం కూడా గమనించాలి. కాకపోతే ఈ మహిళను కించపరచడం అనేది ఒక తెలంగాణ రాష్ట్ర మహిళనే కాదు, ప్రపంచ మహిళలందరినీ కూడా కించపరిచినట్టే. మరి మేము ఒక సీఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం అన్కండిషనల్గా ఏదేమైనప్పటికీ కూడా మా శేరిలింగంపల్లి తరపున మేము ఒక విన్నపం చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, అన్కండిషనల్గా ఆయనను క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.